Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ అనంతపురం మార్కెట్
ఈరోజు వచ్చిందను సోమవారము, అలాగే 3వ తారీఖున నవంబర్ నెల 2025 సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్లో 15 కిలోల బాక్స్ 3 గ్రేడ్ కాయలు, నాస్ కాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 150, 200, 250 రూపాయలు అయితే టాప్ ధరలో పోతున్నాయి. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 300, 350 రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. అనంతపురం మార్కెట్ 15 కిలోల బాక్స్ 350 అన్ని మండీల్లోనూ టాప్ ధర అయితే పోలేదు ఫ్రెండ్స్. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ ధర అనమాట. ఒక మండీలో 330, 300, 320 ఇలా అనమాట. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ ధర. చూసారు కదా ఎలా ఉన్నాయి అనంతపురం మార్కెట్ టమాటా ధరలు. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.